Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఈరోజు మనము ప్రకాశం జిల్లా కనిగిరి మండలం thallur విలేజ్లో ఉన్నామన్నమాట. ఇప్పుడు మనము thallur నుంచి Ongole కి అయితే ఆర్టీసీ పల్లె వెలుగు బస్సులు అయితే జర్నీ చేయబోతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి thallur మెయిన్ సెంటర్ అనమాట. ఇప్పుడు బస్సు మనకు Ongole నుంచి వస్తుంది. వచ్చిన బస్సు ఏంటంటే మళ్ళీ ఇక్కడ యూటర్న్ తీసుకొని ఇక్కడ నుంచి Ongole అయితే వెళ్తుంది అనమాట. సో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరి వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బస్సులోనే మనము thallur నుంచి Ongole అయితే ప్రయాణం చేయబోతా ఉన్నాం అనమాట. ఈ బస్సు వచ్చేసి ఇక్కడ యూటర్న్ తీసుకొని ఒక 10 నిమిషాలు ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది అనమాట. తర్వాత మళ్ళీ అగైన్ 9:45కి బయలుదేరుతుంది. ఈ బస్సు వచ్చేసి మనకి 9:30కు వస్తుంది అనమాట Thallurకి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 15 నిమిషాల తర్వాత 9:45కి బయలుదేరుతుంది అనమాట. మొత్తానికి బస్సు అయితే thallur నుంచి అయితే బయలుదేరింది అనమాట. ఈ thallur నుంచి Ongole కి మనకి 67 కిలోమీటర్ల దూరం వస్తుంది. అయితే ఈ బస్సు మేజర్ విలేజ్ అయినటువంటి గుడిపాడు, జగరాజపాలెం, వర్ధినేనిపాలెం, జాలపాలెం, కొండేపి, అదేవిధంగా చిలకపాడు, చంద్రపాలెం, నూతలపాడు, పేర్నమిట్ట మీదుగా Ongole అయితే రీచ్ అవుద్ది అనమాట ఈ బస్సు. ఇప్పుడు నేను చెప్పిన ఊర్లను వచ్చేసి మేజర్ ఊర్లు అనమాట. ఇవే కాకుండా మధ్య మధ్యలో చిన్న చిన్న స్టాపింగ్లు కూడా ఉంటాయి అనమాట. సో ఓవరాల్గా అయితే ఈ బస్సు thallur నుంచి Ongole కి ప్రయాణించే సమయంలో ప్రతి చోట, ఎందుకంటే ఇది ఆర్డినరీ బస్సు కాబట్టి ప్రతి చోట చేతిని లాగుతూ వెళ్తూ ఉంటుంది. బస్సు ప్రస్తుతానికి thallur దాటి ఎనివేడిపల్లి అనేటువంటి ఒక ఊరికి వచ్చిందనమాట. దీని తర్వాత మనకు గుడిపాడు వస్తుంది. ఈ Thallurకి వచ్చేసి Ongole నుంచి అదేవిధంగా కనిగిరి నుంచి బస్సులు ఉంటాయన్నమాట. కనిగిరి నుంచి ఒక 4 సర్వీసులు ఉంటాయి. అదేవిధంగా Ongole నుంచి వచ్చేసి 3 సర్వీసులు ఉంటాయి అన్నమాట. ఎర్లీ మార్నింగ్ 9:30కి ఒకసారి వస్తుంది, తర్వాత 2:30కి ఒకసారి వస్తుంది, అదేవిధంగా నైట్ 10:30కి వస్తుంది అనమాట. ఏదైతే నైట్ 10:30కి బస్సు వస్తుందో ఆ బస్సు నైట్ ఎక్కడే thallur హాల్ట్ అవుతుంది. అది ఎర్లీ మార్నింగ్ 4కి ఇక్కడ నుంచి బయలుదేరుతుంది అనమాట. ఓవరాల్గా ఇక్కడ నుంచి అయితే మొత్తం 3 సర్వీసులు వచ్చేసి Ongole టు thallur మనకి ఆర్టీసీ బస్సు అవైలబుల్ ఉంటుంది. ఇకపోతే ఈ thallur నుంచి మనకి కనిగిరి 17 కిలోమీటర్ల దూరం వస్తుంది. అదేవిధంగా కందుకూరు వచ్చేసి మనకి 50 కిలోమీటర్ల దూరం వస్తుంది. Ongole వచ్చేసి 67 కిలోమీటర్లు, పొదిలి వచ్చేసి మనకి 40 కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఈ thallur నుంచి చుట్టూ మొత్తం 4 మండలాలు ఉంటాయన్నమాట. మ్యాక్సిమం ఒక 40 నుంచి 50 కిలోమీటర్ల దూరంలో Thallurకి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ప్రజెంట్ బస్సు గుడిపాడు దగ్గర ఉందన్నమాట. ఈ గుడిపాడు కూడా మనకి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కింద వస్తుంది. అదేవిధంగా నియోజకవర్గం వచ్చేసి మనకి కనిగిరి వస్తుంది అనమాట. Ongole నుంచి Thallurకి వచ్చే ప్రతి బస్సు ఇక్కడ గుడిపాడులో వచ్చేసి మనకి స్టాపింగ్ ఉంటుంది అనమాట. కాకపోతే మధ్యాహ్నం 2 గంటలకి Ongole బస్సు బయలుదేరుతుంది. ఆ బస్సు మాత్రం మనకి గుడిపాడు దాకే స్టాపింగ్ ఉంటుంది, అది thallur రాదు. గుడిపాడుకి వచ్చి మళ్ళీ తిరిగి గుడిపాడు నుంచి రిటర్న్ Ongole వెళ్ళిపోతుంది అనమాట.
గుడిపాడు తర్వాత మనకి జీ మేకపాడు అనే ఊరు వస్తుంది అనమాట. ఈ జీ మేకపాడు వచ్చేసి మనకి కందుకూరు మండలం కింద వస్తుంది. అదేవిధంగా వచ్చేసి నెల్లూరు జిల్లా వస్తుంది అనమాట. ఈ ప్రాంతాలలో వచ్చి అంటే thallur, గుడిపాడు, జగరాజపాలెం ఈ ప్రాంతాలలో వచ్చి ఎక్కువగా మనకేంటంటే కంది, అదేవిధంగా పొగాకు సాగు అనేది అధికంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ thallur Ongole road గురించి మాట్లాడుకుంటే ఆ రోడ్డు అనేది కొంచెం వరస్ట్గానే ఉంటుంది. ఎందుకంటే మార్జిన్లు ఉండవు, సింగిల్ రోడ్డు, గుంటలు ఎక్కువగా ఉంటాయి, చాలా గతుకులు గతుకులుగా ఉంటాయి, ప్యాచ్ వర్క్ కూడా చాలా తక్కువ అనమాట. ఎప్పుడో వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడే ప్యాచ్ వర్క్ వేస్తూ ఉంటారు. ఓవరాల్గా చెప్పాలంటే తార్ రోడ్డు పేరుకైతే తార్ రోడ్డు ఉందే తప్ప అంత కంఫర్ట్గా అయితే జర్నీ అయితే సాగదనమాట. కాకపోతే ఇదే రోడ్లో రీసెంట్గా ప్యాచ్ వర్క్ కూడా వేశారని చెప్పారు. బట్ మనము ప్రయాణం చేసి చూస్తే మాత్రం అర్థమవుతుంది అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వేశారు. ఓవరాల్గా రోడ్డు అనేది కొంచెం దరిద్రంగానే ఉంది. సో అధికారులు అనే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో కానీ చూసినట్లయితే కొంచెం స్పందించండి. ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు ఒక మంచి రోడ్డుని మీరు ఇస్తారని ఆశిస్తా ఉన్నాను. బస్సు ఇప్పుడు జగరాజపాలెంలో ఉందన్నమాట. అంతేకాకుండా ఈ జగరాజపాలెం నుంచి మనకి కందుకూరు కూడా కనెక్ట్ రోడ్డు ఉంటుంది. సో ఇదే జగరాజపాలెం నుంచి తంగెళ్ళ, మర్రిపూడి, కూచిపూడి మీదుగా పొదిలికి కూడా కనెక్టింగ్ రోడ్డు ఉంటుంది అనమాట. సో ఈ విధంగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి ఈ రోడ్డు అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి అధికారులు అనే వాళ్ళు ఖచ్చితంగా స్పందించి వీలైతే డబల్ రోడ్డు వేసినా కూడా ఇంకా సంతోషమే. డబల్ రోడ్డు వేసి మంచి రోడ్డు కానీ వేస్తే ఈ ప్రాంత ప్రజలకు ఒక మంచి మీరు బహుమతి ఇచ్చిన వాళ్ళు అవుతారు అనమాట. ఫ్రెండ్స్, మనము ఈ యొక్క జర్నీయే కాదు, నా ఛానల్లో చాలా మంచి మంచి bus జర్నీలు, ట్రైన్ జర్నీలు, అదేవిధంగా railway stations updates, bus stations updates, వీటితో పాటు మంచి మంచి టూరిస్ట్ ప్లేస్ల గురించి కూడా ఫుల్ వీడియో అయితే నా ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా నా ఛానల్కి వస్తున్నట్లయితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రజెంట్ బస్సు జగరాజపాలెం క్రాస్ అయ్యి పోతినేనిపాలెం వచ్చిందనమాట.
ఫైనల్గా bus అయితే వర్ధినేనిపాలెం దాటింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ గ్రామ సచివాలయం వచ్చేసి వర్ధినేనిపాలెం గ్రామ సచివాలయం అనమాట. ఇది వచ్చేసి మనకి జాలపాలెనికి వర్ధినేనిపాలెంకి మధ్యలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము లెఫ్ట్ కట్ అయ్యి మనం Ongole వెళ్తాము. చూస్తున్నటువంటి రైట్ ఉంది కదా, ఆ రైట్ కట్ అయితే మీకు ఏమొస్తుందంటే కామేపల్లి, జరుగుమల్లి మీదుగా టంగుటూరు హైవే వస్తుంది. టంగుటూరు వెళ్ళొచ్చు. అక్కడ నుంచి మళ్ళీ మనకు కావాలంటే నెల్లూరు, కావలి, చెన్నై వెళ్ళిపోవచ్చు. లేదంటే తిరిగి మళ్ళీ Ongole కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. ప్రస్తుతానికి వచ్చి bus జాలపాలెం ఎంట్రన్స్ అవుతా ఉంది. ఈ జాలపాలెం గురించి ఆల్రెడీ ఎవరికైనా మీకు తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న గుడి వచ్చేసి బ్రహ్మంగారి మఠం అంటారనమాట. ఇక్కడ బ్రహ్మంగారి తిరునాళ్ళు చాలా అంగరంగ వైభవంగా జరుపుతూ ఉంటారనమాట. చాలా ఫేమస్. ఈ చుట్టుపక్కల కూడా ఎక్కువగా తిరునాళ్ళు జరిపే ప్రాంతం ఏంటంటే ఈ జాలపాలెమే అనమాట. ప్రస్తుతానికి bus జాలపాలెం దాటి పెదకలగుంటకైతే రీచ్ అయిందనమాట.
రండి, లోపల రండి, డోర్ లేదు, లోపల రండి.
టికెట్ నేను తీసుకున్నాలే.
రండి, లోపలికి రండి.
ముగ్గురే తీసుకున్నాలే.
ప్రస్తుతానికి బస్సు కలగంట్ల దాటి కొండేపి ఎంటర్ అవుతా ఉందన్నమాట. ఈ కొండేపి వచ్చేసి మనకు మండలము, అదేవిధంగా నియోజకవర్గం కూడా. ఈ కొండేపి నుంచి మనకి Ongole కి రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఒక రూట్ వచ్చేసి నూతలపాడు పేర్నమిట్ట మీదుగా, అంటే ఇప్పుడు ప్రజెంట్ మన బస్సు ఆ విధంగా వెళ్తుంది. ఇంకో రూట్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మీకు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, టంగుటూరు రోడ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి జెండా చెట్టు సెంటర్ అంటారు. ఈ జెండా చెట్టు సెంటర్ నుంచి ఇప్పుడు స్ట్రైట్ కనిపిస్తుంది కదా, ఆ రోడ్ను వెళ్తే మనకు వచ్చేసి టంగుటూరు మీదుగా Ongole వెళ్ళిపోవచ్చు. మన బస్సు వచ్చేసి లెఫ్ట్ కట్ అవుతుంది. లెఫ్ట్ కట్ అయ్యి బస్ స్టాండ్ లోపలికి వెళ్తాం అనమాట. బస్ స్టాండ్ నుంచి తిరిగి మనకి నూతలపాడు పేర్నమిట్ట మీదుగా Ongole అయితే రీచ్ అయిపోద్ది. ప్రస్తుతానికి బస్సు వచ్చేసి కొండేపి బస్ స్టాండ్ లోపలికి వెళ్తుంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి కొండేపి బస్ స్టాండ్ అనమాట. ఈ కొండేపి నుంచి మనకి మర్రిపూడి మీదుగా పొదిలి, అదేవిధంగా కామేపల్లి, జరుగుమల్లి మీదుగా టంగుటూరు మీదుగా Ongole కి, దాంతోపాటు మనకి నూతలపాడు, అదేవిధంగా చిలకపాడు, పేర్నమిట్ట మీదుగా Ongole కి, తాళ్ళూరుకి అయితే బస్ సర్వీస్ అవైలబుల్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న బస్సు వచ్చేసి కొండేపి బస్ స్టాండ్లో ఒక 5 మినిట్స్ ఆపుతారనమాట. బస్సు అయితే ప్రస్తుతానికి కొండేపి దాటి అనకర్లపూడి వచ్చిందనమాట. అనకర్లపూడి తర్వాత మనకు వచ్చే స్టాప్ ఏంటంటే మద్దులూరు వస్తుంది.
ఫ్రెండ్స్, ప్రస్తుతానికి bus వచ్చేసి నూతలపాడు దగ్గర ఉందన్నమాట. ఆల్రెడీ మనము మద్దులూరు, చిలకపాడు, అదేవిధంగా చంద్రపాలెం దాటుకొని నూతలపాడు అయితే ఎంటర్ అవుతూ ఉన్నాము. ఈ నూతలపాడు వచ్చేసి మనకి మండలము, అదేవిధంగా నియోజకవర్గం. నూతలపాడు అంటే మరి అది వేరే ఊరు అనుకోవద్దండి, సంత నూతలపాడు అంటారు. ఆల్రెడీ నూతలపాడు అన్నా సంత నూతలపాడు అన్నా అందరికీ తెలుసు అనుకుంటున్నా. ఒకవేళ ఎవరికన్నా నూతలపాడు అంటే తెలియకపోతే అది వేరే ఊరు కాదు, నూతలపాడు అంటే సంత నూతలపాడు అనమాట. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే బరిగొడ్ల సంత ఎక్కువ జరుగుతూ ఉంటుంది. బరిగొడ్ల సంతకి ఈ నూతలపాడు అనేది ఎక్కువ ఫేమస్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో మీరు చూస్తుంది వచ్చేసి సంతనూతలపాడు పోలీస్ స్టేషన్ అనమాట. ఇప్పుడు మనము సంతనూతలపాడు బైపాస్ ఎక్కుతాము. కనిపిస్తున్నటువంటి ఆ కార్లో ఉంది కదా, ఆ రూట్ని వెళ్తే మనం చీమకుర్తి, పొదిలి, మార్కాపురం ద్వారా వెళ్ళొచ్చు. ఈ రోడ్ వచ్చేసి మనకి Ongole వెళ్తుంది అనమాట. Ongole నుంచి నెల్లూరు, అదేవిధంగా గుంటూరు, విజయవాడ మనం వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి నూతలపాడు బస్ స్టాండ్ సెంటర్ అనమాట. బస్ స్టాండ్ వచ్చేసి దీనికి ఆపోజిట్ రైట్ సైడ్లో ఉంటుంది.
ప్రజెంట్ bus వచ్చేసి నూతలపాడు దాటి పేర్నమెట్ట అయితే రీచ్ అయిందనమాట. ఫ్రెండ్స్, ఆల్రెడీ మనము కొండేపి టు Ongole అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి ప్రతి ఒక్కరి వీడియోని చూడండి. ఎందుకంటే ఈ కొండేపి నుంచి మధ్య మధ్యలో ఊర్లు అయితే మనం స్కిప్ చేశాను అనమాట. కాకపోతే ఆ వీడియోలో వచ్చేసి పూర్తిగా మా కొండేపి నుంచి Ongole కి మధ్యలో ఏ ఏ ఊర్లు ఉన్నాయి, ఎలా ఉంటుంది అనేది క్లియర్గా మనమైతే ఫుల్ వీడియో చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ వీడియోని చూడొచ్చు. ఫైనల్గా bus అయితే Ongole కి అయితే ఎంట్రీ అయిపోయిందనమాట. ఆల్రెడీ Ongole ఎంట్రన్స్ ఆ బైపాస్ దాటి వచ్చేసాము. ఇప్పుడు bus వచ్చేసి బస్ స్టాండ్ లోపలికి వెళ్తుంది. ఇది వచ్చేసి అంజయ్య రోడ్ అంటారు. ఈ అంజయ్య రోడ్ అంతా కూడా ఎక్కువగా హాస్పిటల్స్ ఉంటాయి. ప్రతి దానికి సంబంధించిన హాస్పిటల్స్, అదేవిధంగా స్కానింగ్స్ కావచ్చు, ఎక్స్రేలు కావచ్చు, లేదంటే డయాగ్నోస్టిక్ సెంటర్లు కావచ్చు, ఒక మనిషి శరీరానికి సంబంధించినటువంటి అన్ని రకాల శస్త్రచికిత్సలు చేసేటువంటి హాస్పిటల్స్ వచ్చేసి అంజయ్య రోడ్లో ఎక్కువగా ఉంటాయి. ఫ్రెండ్స్, నేనైతే నా ఛానల్లో ఈ Ongole సంబంధించి ఇంకా కొన్ని వీడియోలు అయితే చేయడం జరిగిందనమాట. దాంట్లో ముఖ్యంగా Ongole railway station, Ongole bus stand, అంతేకాకుండా గాంధీ పార్కు, దాంతోపాటు Ongole దగ్గరలో ఉన్నటువంటి మల్లవరం డ్యామ్, అదేవిధంగా కొత్తపట్నం బీచ్, మొత్తం 5 వీడియోలు అయితే ఈ Ongole దగ్గరలో ఉన్నటువంటి వీడియోలు చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ మీరు ఛానల్ విజిట్ చేయొచ్చు. అదేవిధంగా ఆ వీడియోలు కూడా చూసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా అయితే దగ్గర దగ్గరగా 2.5 గంట ప్రయాణం తర్వాత Ongole బస్ స్టాండ్ అయితే రీచ్ అయ్యామన్నమాట. thallur నుంచి Ongole కు సంబంధించినటువంటి bus journey ఇంతటితో కంప్లీట్ చేస్తూ ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది Ongole బస్ స్టాండ్ అనమాట. ఈ Ongole బస్ స్టాండ్ నుంచి మనకి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, అదేవిధంగా వైజాగ్, వాటితో పాటు ఆంధ్రాలోని కొన్ని జిల్లాలకు కూడా ఇక్కడ నుంచి బస్సులు అయితే అందుబాటులో ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ చేస్తూ ఉన్నా. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. అంతవరకు thank you, tata, bye bye, సెలవు.